ఇరుసుమండ బ్లోఅవుట్లో మంటలు ఇంకా అదుపులోకి రావడం లేదు. ఓవైపు నుంచి నీరు, ఇంకోవైపు నుంచి బురదను వెదజల్లుతున్నారు సిబ్బంది. నిన్నటి కంటే మంటలు కొంచెం తగ్గుముఖం పట్టాయి. అయితే మంటలు పూర్తిగా అదుపులోకి రావడానికి మరింత సమయం పట్టే అవకాశం ఉంది. పచ్చని కోనసీమలో బ్లోఅవుట్ ప్రజలను మరోసారి భయభ్రాంతులకు గురిచేసింది. భీకర ధ్వనితో పేలుళ్లు, భారీగా ఎగిసిన మంటలతో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో స్థానికులు ఇళ్లను వదిలి సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లారు. మకిలిపురం మండలం ఇరుసుమండలోని మోరీ ఫైవ్ డ్రిల్లింగ్ సైట్లో సోమవారం పన్నెండు గంటల సమయంలో గ్యాస్ లీకేజీ ఆరంభమైంది. పన్నెండున్నర గంటల కల్లా నిప్పు అంటుకోవడంతో అగ్ని జ్వాలలు ఎగిసిపడ్డాయి. ఈ ఘటనతో సమీపంలోని ఇరుసుమండ, లక్కవరం గ్రామస్తులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి దత్తు అందిస్తారు. దత్తు, ఇరుసుమండ బ్లోఅవుట్ లో మంటలు ఇంకా అదుపులోకి వచ్చాయా రాలేదా, డీటెయిల్స్ ఏంటి?
దీపిక, అంబేద్కర్ కోనసీమ జిల్లా ఇరుసుమండకు సంబంధించిన గ్రామం, ఆ గ్రామానికి ఆరు వందల మీటర్ల దూరంలో ఈ యొక్క అగ్ని ప్రమాదం అంటే బ్లోఅవుట్ సంభవించింది. ఈ బ్లోఅవుట్ సంబంధించి నిన్న ఉన్నంత స్థాయిలో లేదు, కానీ కొద్దిపాటికి ఒక టెన్ పర్సెంట్ కంట్రోల్ అయిందని చెప్పొచ్చు. అధికార యంత్రాంగం అహర్నిశలు కృషి చేస్తుంది. మంచు పంపింగ్, అలాగే ఆ ఫోమ్ స్ప్రింక్లింగ్, అలాగే వాటర్ అంబ్రె అంబ్రెలా సిస్టమ్ ద్వారా ఈ మంటలను అదుపు చేయడానికి ఓఎన్జీసీ, అలాగే గెయిల్, అలాగే ఆయిల్ ఇండియా కంపెనీకి సంబంధించిన నిపుణులు పనిచేస్తారు. ప్రస్తుతం స్థానిక శాసనసభ్యులు అలాగే ఎంపీ హరీష్ కూడా అక్కడ సందర్శించడం జరిగింది. ఆ ప్రాణ నష్టం వాటిల్లకుండా చూడమని చెప్పడం జరిగింది. అదృష్టంతో ఈ పొలాల మధ్య ఈ యొక్క బావి ఉండడంతో ప్రాణ నష్టం లేదని చెప్పొచ్చు. కానీ ఆస్తి నష్టం, పంటలు మాత్రం పూర్తిగా ధ్వంసం అయిపోతుంటే దాంతోపాటు ఈ ఆయిల్ అలాగే క్రూడ్ ఆయిల్ ఆయిల్ పడడంతో భూమి సారం కూడా దెబ్బతినే అవకాశం ఉంది. ఆ విధమైన నష్టం తప్ప మరి విధమైన నష్టం లేదని చెప్పొచ్చు. అయితే ఈ మంటలు కనుక ఇలా కొనసాగి మరికొద్ది కాలం కనుక కొనసాగితే మాత్రం నష్టం అపారంగా ఉంటుంది. దాని మీద ప్రభుత్వ యంత్రాంగం స్పందించవలసి ఉంటుంది. ప్రస్తుతం మంటలను అదుపు చేయడానికి ఎటువంటి చర్యలు చేపట్టాలి, సాంకేతిక నిపుణుల్ని ఎవరిని రప్పించాలని దాని మీద దృష్టిలో ఉన్నారు. సాయంకాలానికి సాంకేతిక నిపుణులు చేరుకుంటారని చెప్పి మనకి కొంత కొంత సమాచారం ఉంది. గతంలో పాసలపూడి అనే ఒక ప్రాంతం, దీనికి దగ్గర దగ్గర అరవై కిలోమీటర్ల దూరంలో పాసలపూడి అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామం దగ్గర కూడా పెద్ద ఎత్తున తొంభై ఎనిమిది ఆ ప్రాంతంలో బ్లోఅవుట్ సంభవించింది. సంభవించినప్పుడు దాదాపు మూడు నెలల పాటు ఆ బ్లోఅవుట్ ఉవ్వెత్తున ఎగసిపడుతూ మంటలు దాదాపు భూమి నుండి నూట యాభై అడుగుల ఎత్తు వరకు పెద్ద ఎత్తున మంటలు వ్యాపించి ఆ మంటల యొక్క ఆ గ్యాస్ మంట ఫ్లేమ్ దాటికి ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా పట్టపగలుగా మారి ఉండేది. ప్రస్తుతం అదే పరిస్థితులు అంత లేకపోయినా దాంతో సగం పరిస్థితులు ఈ యొక్క ఇరుసుమండ గ్రామం వద్ద కనబడుతున్నాయని చెప్పొచ్చు. స్థానికులు ఎవరు అక్కడ రాకుండా వారిని కంట్రోల్ చేశారు. ఓన్లీ శాస్త్ర సాంకేతిక నిపుణులు అలాగే ఓఎన్జీసీ సిబ్బంది మాత్రమే అక్కడ వెళ్ళేటట్టు కంట్రోల్ చేశారు. మరోవైపు చుట్టుపక్కల ప్రాంత ప్రజలు కూడా ఖాళీ చేయించారు. ఈ యొక్క ఈ డ్రిల్లింగ్ చేసినటువంటి బావి దగ్గర ఆ ఏదైతే ఒక ఐదు ఆరు ఇళ్లు ఉన్నట్టు గుర్తించడం జరిగింది. వారిని కూడా తరలించడం జరిగింది. అయితే ఓఎన్జీసీ సంస్థ ఈ యొక్క ఆ బావిని పనులు మాత్రం నిర్వహించట్లేదు. డీప్ అనే ఒక సంస్థకి ఇచ్చింది. ఆ సంస్థ ఈ కార్యకలాపాలు నిర్వహిస్తుంది. ఆ డీప్ అనే సంస్థ కూడా తొమ్మిది బావుల వరకు సక్సెస్ఫుల్ గా వెలికితీత కార్యక్రమాలు చేపట్టింది. ఆ సహజవాయు నిక్షేపాలు ఎక్కడున్నాయి అక్కడ గుర్తించిన తర్వాత డ్రిల్లింగ్ చేయడం, డ్రిల్లింగ్ చేసిన తర్వాత క్యాప్ చేసి ప్రభుత్వానికి అప్ప అప్పగించడం దానికి ఆ సంస్థ పని. ఆ సంస్థ గత తొమ్మిది బావులను కూడా దిగ్విజయంగా చేసిందని చెప్పి నేను రాత్రి ఓఎన్జీసీ అధికారులు చెప్పడం జరిగింది. అయితే ఊహించిన దానికన్నా అధిక స్థాయిలో నిల్వలు ఉండడం, అపార చమురు నిక్షేపాలు భూమిలో ఉన్నాయి. వీరు ఊహించింది ఒకటైతే కనుక దానికి పదింతలు కింద ఉండడంతో వీరు తీసుకోవాల్సిన రక్షణ చర్యలు సరిగ్గా తీసుకోలేనట్టుగా మనం భావించాలి. ఆ దాదాపు నలభై వేల క్యూ క్యూబిక్ మీటర్ల గ్యాస్ ఉందని చెప్పేసి వారు ఒక అంచనా కూడా ఉంది. అంచనా నేపథ్యంలో వీరు డ్రిల్లింగ్ భూమి నుండి రెండు వేల అడుగులు కిందకు వెళ్ళారు. ఆ కిందకి ఇంకా డ్రిల్లింగ్ చేస్తుంటే అంటే భూమి నుండి వెయ్యి అడుగుల దూరం వరకు వెళ్తే ఒక రకంగా ఆ మనం రక్షణ చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. అంతకన్నా వెయ్యి అడుగుల నుంచి రెండు వేల అడుగులు వెళ్తే మరింత రక్షణ చేపట్టాలి. రెండు వేల అడుగుల నుంచి మరింత కిందకి వెళ్తే మరింత రక్షణ చేపట్టాలి. ఆ యొక్క నామ్స్ ఉంటాయి. అలాగే ఆ సంస్థ డ్రిల్లింగ్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన ఉపయోగించవలసిన పరికరాల మీద కూడా ఒక ఇది ఉంటుంది. ఆ ప్రమాణాలు ఉంటాయి. ఆ ప్రమాణాలు వీరు రెండు వేల అడుగులు దాటి కిందకి వెళ్ళిన తర్వాత వీరు ఊహించిన దానికన్నా ఎక్కువ రావడంతో ఈ యొక్క ఫెయిల్యూర్ కారణంగా చెప్పొచ్చు. అది మనకున్న సాంఖ్య మనకున్న సమాచారం. ప్రస్తుతం అయితే కనుక మంటలు నిన్నతో పోలిస్తే ఇవాళ కొద్దిగా కంట్రోల్లోనే ఉన్నాయని చెప్పొచ్చు. కానీ ఈ మంటలు పూర్తిగా కంట్రోల్ అవడానికి నాలుగు నుంచి ఐదు రోజులు పక్కాగా పడుతుందని చెప్పి అనధికారిక సమాచారం ఉంది. ప్రస్తుతం మడ్ పంపింగ్, అలాగే ఫోమ్ స్ప్రింక్లింగ్, అలాగే వాటర్ అంబ్రెల్లా సిస్టమ్ ద్వారా చుట్టుపక్కల ప్రాంత ప్రాంతానికి మంటలు వ్యాప్తి చెందకుండా కంట్రోల్ చేస్తారు. ఆహర్నిశలు కోనసీమ, అలాగే కాకినాడ జిల్లా, రాజమండ్రి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా అంటే ఉమ్మడి గోదావరి జిల్లాకు సంబంధించినటువంటి ఫైర్ ఇంజిన్లు కూడా అక్కడ పెట్టి ఆ వాటర్ స్ప్రింగ్ పంపింగ్ చేయడం జరుగుతుంది. మరోవైపు ఈ పెద్ద ఎత్తున ఆ ప్రమాదాలు సంభవిస్తే తగిన ఎక్విప్మెంట్ కాకినాడలో ఉన్నటువంటి ఎన్ఎఫ్సిఎల్ అంటే ఎన్ఎఫ్సిఎల్ ఇప్పుడు గ్రీన్కోగా పిలుస్తారు, ఎన్ఎఫ్సిఎల్, అలాగే కోరమండల్ ఫెర్టిలైజర్స్ అని చెప్పి ఒకటి ఉంది వీరి వద్ద, అలాగే కాకినాడ పోర్టుకు సంబంధించిన వద్ద వారి వద్ద ఈ యొక్క భారీ ఎక్విప్మెంట్ ఉన్నట్టు తెలుస్తుంది. ఆ ఎక్విప్మెంట్ కూడా రప్పించి మంటలను కంట్రోల్ చేయడానికి తమ శక్తివంతులు లేకుండా కృషి చేస్తారు. అలాగే ప్రభుత్వ యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వం కూడా సాధ్యమైనంత త్వరగా మంటలను అదుపులోకి తీసుకురావాలి.
జన నష్టం లేకుండా చూడాలి, అలాగే పంట నష్టాన్ని లేకపోతే మిగతా నష్టాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో చర్యలు చేపట్టాలని ఆదేశించింది. ఆ నేపథ్యంలో పక్కా పహారా, సెక్యూరిటీ, అలాగే ఆ బావి వద్దకి ఎవరు వెళ్లకుండా ఉండేందుకు కంట్రోల్ కంట్రోల్ చేయడానికి కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. ఆ శాస్త్ర సాంకేతిక నిపుణులు సాయంకాలం వచ్చి దీని మీద పరిశీలించి తర్వాత ప్లే ఆఫ్ యాక్షన్ ఏం చేయాలన్న దాని మీద ఆలోచించే అవకాశం ఉంది. Deepika.
Right Dattu, thank you.